స్వీడన్ నుండి ప్రతి సంవత్సరం నెల్లూరుకి వచ్చి దసరా ఉత్సవాల్లో పాల్గొంటూ శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారిని దర్శించుకుంటున్న నీరూప.
నా పేరు నీరూప అండి. మేము స్వీడన్ నుంచి వస్- వచ్చాము. ప్రతి సంవత్సరం అంత దూరం నుంచి నవరాత్రుల టైంకి ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని, మేము మా కోరికలన్నీ ప్రతిసారి వచ్చి దర్శించుకున్న మా కోరికలన్నీ నెరవేరాయి. ప్రతి సంవత్సరం ఇలాగే వస్తుంటాము. వచ్చిన ప్రతిసారి అందరికి ముత్తైదువులకి తాంబూలం పంచుతాము.
ఈరోజు నవరాత్రి శరన్నవరాత్రుల్లో ఉత్సవ భాగంగా ఈ రోజు కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు దుర్గాదేవి అలంకరణ ఈ రోజు భక్తులను అలరించుతున్నారు. చాలా సంతోషకరం. ఈ రోజు ఇక్కడ పూజా కార్యక్రమానికి ప్రత్యేకంగా మన నారాయణ సార్ గారు, వారి సతీమణైన రమా మేడం గారు కూడా విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని ఈ రోజు ఎంతో మహోన్నతమైన కార్యక్రమంలో ఈ రోజు చాలా సంతోషం. ఈ రోజు ఆ దర్శనానికి మేమందరం కూడా రావడం, ఆమెను దర్శించుకోవడం, ప్రజలు సురక్షితంగా ఆనందంగా ఐశ్వర్యాలతో బాగుండాలి, రాష్ట్రం బాగుపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాము. చాలా సంతోషం. ఆ అమ్మవారి దీవెన ప్రజలందరి మీద ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా.
ఆ?
నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి, నాన్నకు పెరాలసిసా?
ఆ?
వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L Hospitals, opposite water tank, Magunta Layout, near Annamayya Circle, Nellore.